నెల్లూరు మొత్తం వెతికినా ఎక్కడ దొరకని డిజైనర్స్ ఫ్యాబ్రిక్స్ నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియో సేవ్ చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇలాంటి షాప్ మీరు ఎంత వెతికినా నెల్లూరులో అయితే దొరకదు, ఎందుకంటే ఇంత మంచి fabric store నేను ఎప్పుడు చూడలేదండి. షాప్ నేమ్ వచ్చి దినేష్ బనారస్ హౌస్ అన్నమాట. ఈ షాప్లో మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే దొరికేస్తాయి. మీకు ఏ టైప్ కావాలన్నా సరే దొరుకుతాయి. ఇంకా ఆన్లైన్లో చూపించే ప్రతి ఐటెం ఇక్కడ ఉంది. మీరు అక్కడి నుంచి ఇక్కడికి అంటే ఫోటో చూపించినా చాలు, వాళ్ళు మీకు ఎతికి పెడతారు. అండ్ శారీ తెచ్చుకుంటే చాలు, చాలామందికి ఐడియా ఉండదు శారీస్ మీదకి ఏ బ్లౌజ్ వేయాలి, ఏ లంగాకి ఏ బ్లౌజ్ పెట్టాలి, ఏ చున్నీ వేసుకోవాలనేసి. అవన్నీ ఏ డౌట్స్ లేకుండా వీళ్ళే మనకు సెట్ చేసి చూపిస్తారు. ఇక్కడ మనకు సెమీ స్టిచ్చెడ్ లెహెంగాస్ కూడా అవైలబుల్ అండి. కింద వచ్చేసరికి మీకు ఇట్లాంటి లెహెంగాస్ కూడా ఉన్నాయి, బ్రైడల్ అన్నమాట. దుపట్టా కలెక్షన్స్ అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, అంత మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరు, ఇంత కలెక్షన్ ఉందా అంటారు వస్తే. అంత న్యూ కలెక్షన్ అండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న దుపట్టా కలెక్షన్. మీకు ఏ కలర్ కావాలన్నా ఉంటుంది, ఏ డిజైన్ కావాలన్నా ఉంటుంది. ఇది కలంకారీ ప్రింట్, అందులో స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. ప్రతి ఒక్కరు కొనగలే ప్రైస్లో అయితే వీళ్ళు మనకు ఇస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న మోస్ట్ డిజైన్స్ అన్ని ఇక్కడే దొరుకుతాయి మీకు. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే దుపటాస్ కలెక్షన్ అయితే నెంబర్ 1 ఉంది ఇక్కడ. కలెక్షనే కాదు, మిగతాయి కూడా సూపర్గా ఉన్నాయి. వీడియో మొత్తం చూస్తే మీకే దిమ్మ తిరుగుతుంది, అట్లా ఉన్నాయి. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే ప్రతిదీ కూడా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారు. అంతా హోల్సేల్ అండి. బయట కంపేర్ చేస్తే ఇక్కడ చాలా తక్కువ ప్రైజెస్కి ఉన్నాయి. నేను శారీ తెచ్చుకొని దాని మీద సెట్ చేసుకున్నాను. అండ్ బ్లౌజ్ అది మీకు తర్వాత నేను షార్ట్లో అనేది పెడతాను. ఇక్కడ చూడండి, ఈ బ్లౌజే అనమాట నేను తీసుకుంది. నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది. వంద కాదు, వేలు కాదు, ఇక్కడ లక్షల్లో డిజైన్స్ ఉన్నాయి. వాటి గురించి చెప్పాలన్నా కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను. అన్ని డిజైన్స్ వాటి నేమ్స్ కూడా మనకు అంత ఐడియా కూడా ఉండదు చూస్తే తప్ప. హెవీ వర్క్ వచ్చేసి కింద ఫ్లోర్లోనే ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది, అవి కూడా మీకు చూపించేస్తాను. అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అవన్నీ వినండి. సేల్ చేసే వాళ్ళకి కదా తెలుస్తుంది వాటి గురించి, మనమైతే ఎక్స్ప్లెయిన్ చేయలేము. అందుకే అన్న నోటితోనే చెప్పిస్తాను అక్కడక్కడ.
ఏం ఫ్యాబ్రిక్ అన్న?
ఇది టిష్యూ మేడం, టిష్యూ బనారస్.
టిష్యూ.
సారీస్ కి, డ్రెస్ కి, లంగాకి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. తాను అనమాట. దీనిలో ఇవి అన్ని కలర్స్ ఉంటాయి.
దుపటాకు కూడా బాగుంటుంది కదా.
దుపట్టాకి, సారీకి, డ్రెస్ కి ఆల్ ఇన్ వన్. అది మన బ్లౌజ్ కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్. వీటిలో అన్నింటిలో కలర్స్ ఉంటాయి మేడం. ప్యూర్ బనారస్ టిష్యూ బనారస్ ఇప్పుడు ఉండేది ట్రెండ్ ఫ్యాబ్రిక్ ఇది. అంటే దీనిలో డిజైన్స్ మారుతాయి.
టిష్యూలోనే మోడల్స్.
టిష్యూ ఇప్పుడు ఉండే ట్రెండ్. ఇది వచ్చేసి డోలా,
డోలా.
చాలా బాగుంటాయి. దీనిలో వచ్చేసి నా దగ్గర 4-5 డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ ఆల్ అవైలబుల్. నేను చూపించిన 100 కలర్స్.
వాయిస్ కొంచెం వినిపించకపోవచ్చు, ఎందుకంటే మైక్ లేదు, అందుకే మీకు వాయిస్ క్లారిటీ అంతగా ఉండదు.
ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఫోన్లో కన్నా రియల్గా చూస్తే చాలా బాగుంది. దుప్పటాస్కి మీరు శారీస్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి. మన నెల్లూరులోనే ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లాంటి షాప్ పెట్టడము. మనం వేసుకొని పేరప్ చేస్తే ఎలా ఉంటుందో అలా చూపిస్తారు వాళ్ళు, ఏ డిజైన్ ఎలా ఉంటుంది ఏ డ్రెస్కి అనేసి. ఇక్కడ మీకు డెమో అయితే అన్న చూపిస్తున్నారు ఇలా ఉంటుంది అనేసి. చూడండి ఎంత బాగుందో కదా. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చిందండి. ఇవన్నీ కూడా కలెక్షన్స్. ఈ శారీస్ అంట, బనారస్ శారీస్ న్యూగా వచ్చాయంట. ప్లెయిన్గా కాకుండా వాటి మీద డిజైన్ కూడా వేస్తున్నారు చూడండి మీరే.
బాగా ట్రెండ్‌లో ఉన్నాయి.
సో దీనిలో వచ్చేసి డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర మేడం. అది కర్దానా వర్క్ అంటారు ఇది. కర్దానా వర్క్ సారీస్. దీనిలో డిజైన్స్ ఉన్నాయి, దానిలో కూడా డిజైన్స్ ఉన్నాయి.
Original quality,
Total quality number 1 madam. Total Bombay Banaras మనం purchase.
wholesale prices.
Prices 100% ఒక 30 to 40% market గానే తేడా ఉంటుంది రేట్లో. ఇది వచ్చేసి సాటిన్ బనారస్.
ఇవన్నీ సాటిన్ ఫ్యాబ్రిక్ మీద డిజైన్స్ వస్తాయంట. మనకు సాటిన్ క్రేప్ అని తెలుసు కానీ వాటి మీద డిజైన్స్ వస్తాయని తెలీదు. ఇక్కడ అన్ని డిజైన్స్ దొరికిపోతున్నాయి.
కలెక్షన్ బాగుంది.
ఇది టోటల్ సాటిన్ బనారస్. ఇట్లాంటి మీకు కలర్స్ అనేది మీకు 500 కలర్స్ రేంజ్ మార్కెట్లో దొరుకుతుంది.
ఎక్కడ లేదు అసలు నెల్లూరులోనే నేను చూసా.
ఉండవు. ఇది టోటల్ రా సిల్క్ ప్యూర్లో మేడం. ప్యూర్ రా సిల్క్ కలర్స్ total. ఈ వెల్వెట్ డిజైన్స్, ఈ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ మేడం. ఈ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్.
ఈ ఫ్యాబ్రిక్ నేను ఇన్స్టాగ్రామ్లో చూడడమే తప్ప రియల్గా చూసిందే లేదు. చూడండి ఎలా ఉందో అసలు.
అంటే వీటిని ఎలా స్టిచ్ చేయొచ్చు?
ఇది బాడీ పార్ట్కి, లాంగ్ ఫ్రాక్కి, వెస్ట్రన్ గౌన్స్కి బాగుంటుంది. ఇట్లా సారీ అయితే కట్టుకోలేరు, చాలా వెయిట్ అయిపోతుంది.
అవును.
వెస్ట్రన్ గౌన్స్ బాగుంటాయి. ఇవి వచ్చేసి total georgette saris madam. Total painting వస్తుంది. దీనిలో కూడా ఇదిగోండి, ఇట్లా అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడండి, దీనిలో కలర్స్ georgette saris, georgette saris, georgette ఉంది.
ఇది నేను georgette శారీసా?
దీనిలో క్రేప్ ఉంటుంది. ఇది మన ఆర్గంజా టైప్ ఉంది, ఇది కూడా బాగుంది. ఇట్లా అన్నిట్లో కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
వీటికి బ్లౌజ్ మాత్రం సెట్ చేసి
బ్లౌజ్ సెట్ చేస్తాం. మీకు ఇంపోర్టెడ్ టైప్ కావాలంటే కూడా బనారస్ టైప్ అని దేనికని మీరు సారీ సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి మేము బ్లౌజ్ ఆటోమేటిక్ మేము సెట్ చేస్తాము. టోటల్ వెల్వెట్ కలర్స్ అవైలబుల్ ఉంది.
చూసారు కదా, ఇవన్నీ వెల్వెట్ కలెక్షన్ అన్నమాట. వెల్వెట్లో ఏ ఏ టైప్స్ వస్తాయి అవన్నీ ఇవి.
టిష్యూ ఉంది, ఆర్గంజా ఉంది, క్రేప్ ఉంది, డిజిటల్ ఉంది. టోటల్ మిక్సింగ్ లో సారీస్. ఇందులో వచ్చేసి ప్లేన్ లో అయితే varieties different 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 cloth చాలా ఉంటాయి. ఇది వచ్చి జెంట్స్ కుర్తాస్ కూడా బాగుంటాయి. జెంట్స్ కుర్తాస్ కి ప్లస్ మీరు బ్లౌజ్ కుర్తీస్ కి కుర్తీస్ వచ్చి బాగుంటాయి.
కలంకారీ ప్రింట్.
కలంకారీ ప్యాటర్న్ టైప్. దీనిలో కూడా డిజైన్స్ ప్యాటర్న్స్ ఉంటాయి. బ్రాసో జార్జెట్ వీటిలో కలర్స్ ఉంది. ఇప్పుడు ట్రెండ్ ఇది. లాంగ్ ఫ్రాక్ కి, సారీస్ కి చాలా బాగుంటుంది. కుర్తీస్ కి cotton fabric, cotton organza full trend. Digital georgette, Mastani print, బయట ధర ఒక కలర్స్ ప్రింట్. ఇవి కలంకారీ.
భలే ఉన్నాయి అసలు.
దీనిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ప్యూర్ మల్మల్ కాటన్ ఇక్కత్ ఉంది, రియాన్ ప్రింట్స్, ఇక్కత్ ప్రింట్స్, కలంకారీ మీద మిర్రర్ వరకు, కర్దానా వర్క్ మీద మిర్రర్ prints, కాటన్, టోటల్ కాటన్ ఉంది, కలంకారీ కాటన్, దానిలో వచ్చేసి రాసుల్ కాటన్, అంటే వెరైటీస్ మారుతాయి.
ఇవన్నీ కాటన్. కాటన్‌లో కొన్ని టైప్స్ మోడల్స్.
అని టోటల్ కాటన్ అంటే కాటన్ లో వెరైటీస్ మారుతాయి. ఇప్పుడు ఇది ట్రెండ్ కదా చూడండి మేడం.
అవును.
ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా అదే.
అవునవును. ఫ్రాకులు కుడుతున్నారు.
అది వచ్చి కదర్ కూర కాటన్ మీద అంటే వైట్ వస్తున్నాయి ఇప్పుడు, కానీ మనం కలర్స్ చేయించాం దీనిలో.
వైటే నేను కూడా చూసాను చాలా దగ్గరలో.
వైట్ కానీ కలర్స్ మేము చేయించాం. ఇది ప్యూర్ మల్మల్ కాటన్. అసలు కలర్ జరగదు, కలర్ స్పెషల్గా మేము డై చేపిస్తాం.
బావున్నాయి. మోడల్స్ బావున్నాయి.
కుర్తాస్ బాగుంటాయి ఇక్కడ టైపు. ఇది వచ్చేసి చికెన్ కర్రీ గంటల chicken curry georgette cotton, chicken కర్రీలో వచ్చేసి వెరైటీస్.
హ్మ్.
ఇది చూడండి కాటన్ మీద, కూర కాటన్ మీద చిన్నపిల్లలకి డ్రెస్, మామ్ అండ్ డాటర్ డ్రెస్ చాలా బాగుంటుంది.
బావుంటాయి.
ఇవి కూడా రెడీమేడ్ బ్లౌజెస్. రెడీమేడ్ బ్లౌజ్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. Chicken curry cotton, rayon cotton చూడండి. దీనిలో కలంకారీ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. Rajasthani print
Bandhani. Space silk.
Facial వచ్చేసి సిబోరి టైప్ ఒకటి ఉంది, అంటే షేడెడ్ వస్తుంది, షేడెడ్ ఫేషియల్కు.
షేడెడ్. ఓకే.
దీనిలో ప్లేన్ ఉంది. 600 to 700 colours range, colours 700 colours available, అన్ని డిఫరెంట్ సైజ్.
Colours.
ప్లస్ దీనిలో గ్లిటరీ కావాలంటే గ్లిటరీ ఇట్లా స్టోన్స్ వరకు వస్తుంది పైన.
ఇవి ఊడవు కదన్నా?
బోర్డు దీనిలో కూడా ఇదిగోండి కలర్స్.
బావున్నాయి.
దీనిలో వచ్చేసి ఒకటి ఆర్గంజా మీద ఉంది, జిమిషు మీద ఉంది, డిఫరెంట్ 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 క్లాత్ మీద. ఇది వచ్చేసి విచిత్ర క్లాత్ మీద,
విచిత్ర సిల్కా?
విచిత్ర కాటన్ మీద సారీస్కి, డ్రెస్కి, లెహంగాకి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మనం.
వీటిని కూడా శారీస్‌కి యూజ్ చేస్తున్నారు.
ఇది ఫేషియల్ మీద, డిస్ప్లేస్ మీద, ఇది వచ్చేసి జిమిషు పైన, అంటే క్లాత్ మారుతాయి. దీనిలో జిమిషు స్పేస్ క్లాత్లో ప్లేన్ సెల్ఫ్ డిజైన్స్లో వెరైటీస్ ఇది. Total colours 700 to 800 colours range. ఇంకా వెరైటీ చాలా ఉంది మేడం. జూట్ క్లాత్లో ఉంది, జార్జెట్లో ఉంది, జూట్ ఇది వరకు వస్తుంది. సారీస్కి కుర్తీస్కి చాలా బాగుంటుంది.
ప్రింటా అన్న అది?
ప్రింట్ కాదు వరకు చూడండి, బాగుంది సారీస్కి.
వర్క్. చాలా బావున్నాయి.
మీరు ఎవరితో హ్యాండ్ ప్రింట్ విచిత్ర క్లాత్ మీద బ్లౌజెస్కి, కుర్తీస్కి, సారీకి, డ్రెస్కి, అంటే మన దగ్గర ఉండే ఫ్యాబ్రిక్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మనం. ప్యూర్ క్రేప్ మీద దీనిలో కూడా అన్నిట్లో కలర్స్ అవైలబుల్. ఈ డిజైన్ ఉంది, మిర్రర్ డిజైన్ ఉంది ఒకటి.
Real mirror? Plastic. Plastic okay.
ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్స్, అంటే క్లాత్లో మారుతాయి వెరైటీస్.
హ్మ్. భలే ఉంది.
వీటిలో కలర్స్ బ్రాస్ చూపించాను,
హ్మ్. ఆ! ఇందాక తీసారు.
బాగుంటుంది.
అవును. అసలు భలే ఉన్నాయి శారీస్‌కి బావుంది.
మీరు సారీస్ తీసుకోవచ్చు మనం దీనిలో.
ఆ! లైట్ వెయిట్ కూడా.
చూడండి మేడం బాగున్నాయి దీనిలో కలర్స్ ఇవన్నీ ఇంకా వస్తాయి కూడా. దీనిలో నుంచి 100 కలర్స్ వస్తాయి. సాటిన్ డిజిటల్ ప్రింట్, ఇది ప్రింట్ పోదు,
వాష్ చేసినా కూడా.
పోదు.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చూడండి మేడం, దీనిలో ఒక కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు మేడం గిఫ్ట్ ఇస్తాం.
<laughs>
చూడండి మేడం, ఇది కలర్.
ఓకే. గ్రీన్.
గ్రీన్ చూస్తారా?
2 శారీస్లో అన్న నాకు ఒక శారీ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. సో చాలా thanks అన్న. సో ఇక్కడ చూడండి, ఏ శారీ నేను తీసుకున్నానని మీరు గెస్ చేసి చెప్పండి, కామెంట్ చేయండి, తెలుసుకుంటాను ఎంతమంది చెప్తారు.
ఇదా ఇదా మేడం.
ఇది లెంత్ ఎంత వస్తుందన్న?
44 ఇంచెస్ సారీ పన్న,
ఓకే.
సారీ పన్న వస్తుంది. ఈ కోటా ఫ్యాబ్రిక్లో అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్.
చాలా కలర్స్ ఉన్నాయి అసలు.
చాలా కొంచెం ఒక 100 to 200 colours. ఇది జిమిషు డిజిటల్, ఇది పెద్ద పన్న.
హ్మ్. హ్మ్.
జిమిషులో వచ్చేసి ఇది ప్లేన్ లో ఉంటుంది, ఒకటి లైన్ టైప్ లైనింగ్స్ ఉంది, ఇది లైన్ లైన్ టైప్. వీటిలో కూడా 100 కలర్స్. ఈరోజు మార్నింగ్ వచ్చింది స్టాక్.
సింగిల్ వీడియోలో ఎక్కువ లెంత్ లేకుండా మొత్తం ఫ్లోర్స్ నేను కవర్ చేసేసాను ఒక్క వీడియోలో. సో ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి వాటి కోసం. నేను మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని మాత్రమే వీడియో తీస్తాను, ఎందుకంటే ఇంకా క్లారిటీ వీడియో తీయడానికి. ఇది మూడో ఫ్లోర్ అండి, లిఫ్ట్ కూడా ఉంది, చాలా పెద్ద స్టోర్ ఇది. సో చూడండి ఎలా అయితే అలా ఉన్నాయి, ఎందుకంటే అక్కడ ఇంకా సర్దుతున్నారు. ఇవన్నీ కూడా మీరు చెప్తే షాక్ అవుతారు. ఒక సైడ్ 100 అంట మీటర్ వచ్చి, ఒక సైడ్ 150 అంట. అంటే మీకు ఏది కావాలన్నా 150, 180 ఓన్లీ. అప్డేట్స్ కావాలంటే నేను గ్రూప్ లింక్స్ ఇస్తాను, అక్కడి నుంచి జాయిన్ అవ్వండి. ఈజీగా మీకు గ్రూప్ లింక్స్ వస్తాయి. ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆ గ్రూప్కి పెట్టండి. కాల్స్ ఎవరు చేయొద్దు, కాల్ చేసినా ఎవరు లిఫ్ట్ చేయరు. సో వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు మీటర్ కూడా కొరియర్ చేస్తాము. సో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఉంటాయి, ఓపెన్ చేసి జాయిన్ అయిపోండి. షాప్ అడ్రస్ వచ్చి బాబు ఐస్ క్రీమ్ షాప్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. సో అక్కడ సిఎంఆర్ ఉంది కదా, దానికి పక్కనే ఆనుకున్న వీధిలోనే ఉంటుంది, ఫస్ట్లోనే ఉంటుంది అది కూడా. మీకు డిస్కౌంట్ కావాలంటే మన ఛానల్ నేమ్ కూడా అన్నకి చెప్పండి. వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తేనే ఆ డిస్కౌంట్ కూడా.